Welcome to Sarkar india. వైసీపీ నేత జ్వాలాపురం శ్రీకాంత్ వ్యాఖ్యలను ఖండించిన ఆంధ్రప్రదేశ్ అర్చక పురోహిత సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈశ్వర ప్రగడ విజయ్ కుమార్ రాజా బ్రాహ్మణి హితైషి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బ్రాహ్మణ శ్రేయస్సు కోసం కృషి అందించాలని, బ్రాహ్మణ సంక్షేమం కోసం బ్రాహ్మణ కార్పొరేషన్ స్థాపించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందని, తదుపరి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం కార్పొరేషన్ ద్వారా ఇస్తున్నటువంటి వివిధ పథకాలను రద్దు చేసి కార్పొరేషన్ నిర్వీర్యం చేసిందని అన్నారు. టీడీపీ విజయం కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి బ్రాహ్మణ బంధువులను గుర్తించి వివిధ రకాలైన నామినేటెడ్ పోస్టులు వారికి అవకాశం కల్పించి బ్రాహ్మణ అభివృద్ధికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్తున్న ఈశ్వర ప్రగడ విజయ్ కుమార్ రాజాతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అర్చక పురోహిత సంఘ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్ష, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇక్కడ మనతో ఉండటం జరిగింది. మనం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటు అర్చక పురోహితులకు ఏ విధంగా ఉంది, మరి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండగా ఏ విధంగా ఉంది అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటు అర్చక పురోహిత సంఘాలకు ఏ విధంగా కూటమి ప్రభుత్వం అందుబాటులో ఉంది అంటే ఏం చెప్తారు?
నమస్కారం అండి. నా పేరు ఈశ్వరప్రగడ విజయకుమార్ రాజా, ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అర్చక పురోహిత సంక్షేమ సంఘ ఉపాధ్యక్షుడిని. కూటమి ప్రభుత్వంలోని అన్ని విధాల బ్రాహ్మణులకు ఉపయుక్తమైన పథకాలే ఉన్నాయి. మొన్నటి మహానాడు రోజు మన బ్రాహ్మణ సాధికార సమితి కన్వీనర్ బుచ్చిరాం ప్రసాద్ గారు బ్రాహ్మణులకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తున్నటువంటి సౌకర్యాల గురించి, ఇస్తున్నటువంటి పథకాల గురించి నిశ్చితంగా వివరించారు. ఆ సందర్భంలోనే జ్వాలాపురం శ్రీకాంత్ గారు వైసీపీ నాయకులు, వారు పదవి కోసమే బుచ్చిరాం ప్రసాద్ గారు ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పడం జరిగింది.
అయితే మీరు పదవి కోసమే ఈ విధంగా రాంప్రసాద్ గారు మాట్లాడారు అనే విషయాన్ని చెప్తున్నారు. దాన్ని పక్కన పెడితే వైఎస్ఆర్సీపీలో మీకు జరిగిన అర్చకులకు జరిగిన అన్యాయం ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే జ్వాలాపురం శ్రీకాంత్ గారు చెప్పినట్టుగా గతంలోనే బ్రాహ్మణులకు అన్యాయం జరిగింది, కానీ ఇప్పుడు ఎలాంటి అన్యాయం జరగలేదు. బ్రాహ్మణ సాధికార సమితి కన్వీనర్ గారు విమర్శించే ఆ నైతిక హక్కు జ్వాలాపురం శ్రీకాంత్ గారికి లేదు. అయితే గత ప్రభుత్వంలోనే బ్రాహ్మణ ఎమ్మెల్యేలను ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వలేదని చెప్పారు. అప్పుడు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండి బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం చేస్తుంటే వాళ్ళు ఏమీ మాట్లాడలేక దీనమైన పరిస్థితుల్లో ఉండి బ్రాహ్మణ జాతికి అన్యాయం చేశారు.
ఇప్పుడు బ్రాహ్మణ జాతికి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండి బ్రాహ్మణ జాతికి అన్యాయం చేశారు వైసీపీ గవర్నమెంట్ లో అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. మరి ఆ పరిస్థితిలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండి మరి వాళ్ళు ఆ విధంగా బ్రాహ్మణులకు అన్యాయం చేస్తున్న తరుణంలో మరి ఏపీ రాష్ట్ర పురోహిత సంఘం మరి ఇదేం చేస్తుంది? మీరు అడగలేదా? వారిని ప్రశ్నించలేదా? వారి నుంచి ఏ సమాధానం వచ్చిందంటే ఏం చెప్తారు?
మేము అన్ని రకాలుగా బ్రాహ్మణులు జరుగుతున్న అన్యాయం గురించి బ్రాహ్మణ కార్పొరేషన్ను పునఃప్రారంభించాలని ప్రభుత్వానికి కూడా వివరించడం జరిగింది. కానీ అప్పుడు బ్రాహ్మణుల గురించి పట్టించుకున్నటువంటి దాఖలాలు ఎక్కడా జరగలేదు. పైగా శ్రీకాంత్ గారు చెప్పినట్టుగా ఆ రోజు బ్రాహ్మణ కార్పొరేషన్ తీసేసినప్పుడు ఈయన రాజకీయ ప్రయోజనాల కోసం, తన పదవి కోసం కృషి చేశాడే తప్ప బ్రాహ్మణులకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఎప్పుడూ మాట్లాడిన దాఖలాలు లేవు. అదేవిధంగా పిఠాపురంలోని ఒక్క రాత్రికి రాత్రి 20 హిందూ దేవతలను ధ్వంసం చేసినా గానీ దాని మీద సరైన యాక్షన్ లేదు. చివరికి హిందూ సంఘాల ఒక పోరాటంతో అది ఒక మతి స్థిమితం లేని వారు చేశారన్నారు. అప్పుడు ఈ నాయకులు ఎక్కడికి పోయారు? అదేవిధంగా రామతీర్థంలోని స్వామివారికి అనకూడదు, స్వామివారికి ఘోరమైనటువంటి అపచారం జరిగింది. ఆ సందర్భంలో దోషులను పట్టుకున్నటువంటి పాపాన పోలేదు. విజయవాడలో అమ్మవారి సమక్షంలోని 3 వెండి సింహాలు మాయమైపోతే మీ యొక్క వైసీపీ ప్రభుత్వంలోనే అవి మహా అయితే 1,00,000 రూపాయలు అయితే 2 లక్షలు అవుతాయి, వాటి గురించి ఇంత చేయాల్సిన అవసరం లేదు అని అన్నప్పుడు ఈ యొక్క జ్వాలాపురం శ్రీకాంత్ గారు ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు మా యొక్క బ్రాహ్మణ సాధికార సమితి బుచ్చిరామ ప్రసాద్ గారిని విమర్శించే నైతిక హక్కు ఆయనకు లేదు.
ఇదే విధంగా మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్లు కావచ్చు, బ్రాహ్మణ సంఘ మరి ట్రస్టు, ఇవి బోర్డులు ఇవన్నీ ఉన్నాయి. వీటిని ఏర్పాటు చేసే పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉందని మీరు విశ్వసిస్తున్నారా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా విశ్వసిస్తున్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒకప్పుడు 2,500 రూపాయలు ఉన్నటువంటి డిడిఎన్ఎస్ పథకాన్ని 5,000 రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడే. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక అతనే 5,000 రూపాయలని 10,000 రూపాయలు చేసి బ్రాహ్మణులకు మిక్కిలి ప్రయోజనాన్ని చేకూర్చారు. అదేవిధంగా వేద విద్యను అభ్యసించి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వేద విద్యార్థులకు ఉపకార వేతనాలు కూడా ఇస్తున్నారు. అదేవిధంగా దేవాలయాల్లో ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం ఏం జరిగినా సరే అంతిమంగా అర్చకుడిదే తుది నిర్ణయం ప్రకటించి ప్రతి కమిటీలోనూ కూడా బ్రాహ్మణుని నియమించాలని తీర్మానం చేయడం జరిగింది. త్వరలోనే బ్రాహ్మణ కార్పొరేషన్ కూడా కొనసాగిస్తారని మేము పూర్తిగా విశ్వసిస్తున్నాం.
బ్రాహ్మణ కార్పొరేషన్ మరి రేపు కూటమి ప్రభుత్వం తీసుకొని వస్తుంది, దానివల్ల మనకి లబ్ధి జరుగుతుంది అనే విషయాన్ని మీరు చెప్తున్నారు. ఇప్పుడు ప్రైవేట్ అర్చక సంఘం విషయానికి వచ్చే వరకు మరి ఈ గ్రామ ప్రాంతాల్లో ఉన్న దేవాలయాలు ఉన్నాయి, వీటిని ప్రభుత్వ పరంగా తీసుకొని మరి ఈ ప్రైవేట్ అర్చకులకి ఏమైనా ఇచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా అంటే ఏం చెప్తారు?
అంటే మేము చెప్పేది ఒకటేనండి, ప్రతి దేవాలయాన్ని కూడా ప్రభుత్వము ఒక పరిశీలించి ఒక ఆధ్యాత్మిక సంస్థ ద్వారా కానీ ప్రభుత్వం పరంగానే ఎంక్వైరీ చేసి ఇతర మతస్థులకు ఇస్తున్నారు, గత గవర్నమెంట్ నుంచి పాస్టర్లకు ఇస్తున్నారు, ఇమాములకు ఇస్తున్నారు గౌరవ వేతనం. అదేవిధంగా ప్రతి దేవాలయంలో పనిచేసే అర్చకుడికి కూడా ప్రభుత్వం గౌరవ వేతనం ఇవ్వాలి. ఎందుకు అడుగుతున్నామంటే ఒక చర్చి నుంచి కానీ ఒక మసీదు నుంచి కానీ ప్రభుత్వానికి ఒక రూపాయి బిళ్ళ రాదు. కానీ మన దేవాలయ వ్యవస్థ నుంచి వేలాది మంది ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఉపాధి పొందుతూ ప్రభుత్వానికి ఆదాయ వనరుగా మారింది. కాబట్టి ప్రతి పల్లెటూర్లలో ఉన్న ప్రైవేట్ దేవాలయాలకు కూడా ప్రభుత్వం గౌరవ వేతనం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఇప్పుడు ప్రైవేట్ అర్చక పురోహిత సంఘ ఉపాధ్యక్షులుగా మీరున్నారు. అయితే ఒక విషయాన్ని మీ దృష్టిలో పెడుతున్నాను. ఇప్పుడు మొన్న తిరుపతి దేవస్థానానికి వచ్చే వరకు అన్య మతస్థులు ప్రార్థన అనేది జరిగింది. మరి దాని విషయంలో మీరు ఏం మాట్లాడతారు అంటే ఏం చెప్తారు?
తిరుపతి అనేది ఒక ఆధ్యాత్మిక ఒక స్థలం. అది అక్కడ ఎలాంటి రాజకీయాలకు తావు ఇవ్వకుండా ఎవరైనా సరే ఆ స్వామివారి సన్నిధిలో రాజకీయాలు మాట్లాడకుండా దైవభక్తితోనే ఉండాలని ప్రతిపక్షానికైనా గవర్నమెంట్కైనా అదే చెబుతున్నాం మేము. అది ఆధ్యాత్మిక సంస్థ, ఆధ్యాత్మిక సంస్థే. ఎక్కడ అన్యమత ప్రచారం జరిగినట్టుంటే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అలిపిరి టోల్ గేట్ నుంచే కూడా ప్రైవేటు వాహనాలు వచ్చేటప్పుడు ఇతర మతాలకు చెందినటువంటి స్టిక్కర్లు అతికించుకొని వస్తున్నట్టు కొన్ని తెలుస్తుంది. అటువంటి వాటిని కొండ మీదకి అనుమతించకూడదు.
ఇదే విధంగా మరి కొండ ఇప్పుడు ఏపీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్న మీరు ఇంకో విషయాన్ని కూడా మీ దృష్టిలో పెట్టడం జరుగుతుంది. మరి దేవాలయాలకు వచ్చే వరకు మెయిన్గా ఉన్న దేవాలయాలు కావచ్చు, మరి పట్టణ దేవాలయాల్లో కొన్ని చోట్ల కావచ్చు, అన్ని మతస్థులు కూడా మరి దానిలో కొన్ని విధాలుగా పనిచేస్తున్న సందర్భాలు కూడా కొన్ని కనపడతా ఉన్నాయి. షాపుల రీత్యా కానీ ఇంకో రీత్యా కానీ అన్ని మతస్థులు కూడా అవకాశం ఇస్తా ఉన్నారు. దీని విషయంలో మీరు మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు?
మొన్ననే ప్రభుత్వం కూడా అనౌన్స్ చేసింది, ప్రభుత్వ దేవాలయ పాలకవర్గంలో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ అన్యమతస్థులు ఉంటే తప్పించమని చెప్పి.